ఎటుదల మీరు ఎట్లండి? ఈ రెండు రోస్ ఈ ప్లేస్ వెకేట్ చేయాలి ప్లీజ్.
వాళ్ళందరినీ కూడా లోపల పంపించాల్సిందిగా కోరుతున్నాము. పోలీస్ వారికి విజ్ఞప్తి, దయచేసి ఎంట్రన్స్ లో ఉన్న వాళ్ళకి
పక్కకు వదిలినట్లయితే మన బాడీ బాగా రిలాక్స్ అవుతుంది. Five five center bending exercise. Left bend అయ్యి చెవి భుజాన్ని తాకే. నెక్స్ట్ ఇప్పుడు నిలబడి ఆసనాలు చేద్దాం. చేయేలాగా చూసుకోండి. శ్వాస తీసుకుంటూ మోచేతులను పైకి తీసుకెళ్ళి శ్వాస వదిలేస్తూ రొటేట్ చేస్తూ కిందికి తీసుకోండి. One two three four five.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల జిల్లా కేటాయించినటువంటి ఉద్యోగుల మెగా ఈవెంట్ యోగా ప్రోగ్రామ్ని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దయచేసి మీకు కేటాయించిన స్థలాలలో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. సార్, అక్కడ స్టేజ్ ముందు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎవరు ఉండదు సార్. దయచేసి మీరు వెనక్కి వెళ్ళిపోండి. స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు ఖాళీ చేయండి. ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
వేదిక పైకి వచ్చి
వాళ్ళు పైన అర్ధచంద్రాకారం, కింద తలను అర్ధచంద్రాకారం మొత్తం తిప్పండి. తల పైన ఒత్తిడి. Two two three four five three four five. సెంటర్కి వచ్చిన తర్వాత నెమ్మదిగా ఉంచుకోండి. ఇక్కడ రెండు చేతులను సైడ్ నుంచి నెమ్మదిగా శ్వాసతో పైకి తీసుకెళ్తూ అరిచేతులు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. తాకకుండా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. Two two three use అవుతుంది. ఎవరు చేయకూడదు అంటే ఎవరికైనా వర్టిగో ప్రాబ్లం ఉంటే అవాయిడ్ చేయాలి. ఇది ఏ విధంగా చేయాలి అంటే స్మైల్ ఫేస్తో ఉండి పాదాల మధ్య ఒక అడుగు డిస్టెన్స్.
దయచేసి ఎవరు తిరగొద్దండి. మీకు కేటాయించిన స్థలాలలో మీరు కూర్చొని యోగా కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాము. యోగా స్టార్ట్ అయిన తర్వాత దయచేసి ఎవరు మధ్యలో
ఇక్కడ శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా లెఫ్ట్ ట్విస్ట్ అవ్వాలి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ భుజంకి వచ్చేలాగా నడుమును ట్విస్ట్ చేయాలి. వన్.